మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ స్వరూపుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము కన్న తండ్రి. నాయనా, ఈ మూడవ రాత్రి అయా ఈ సభను ఇంత ఘనముగా జరగటానికి మీరు కృపనిచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మరి వాతావరణం అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మీరేంటో నిరూపించుకొని మీ శక్తి చేత నాయన ఈ రాత్రి కూడికను ఇంత ఘనముగా జరగటానికి మీరు ఇచ్చిన కృప కొరకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రారంభ ప్రార్థన మొదలుకొని పాటల ద్వారా ప్రతి కార్యక్రమములో మీరు తోడైన నడిపించిన విధానము కొరకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా మీ దాసులు నిలబెట్టుకుని మీ దాసుని ముఖాంతరము నుండి ఆయా ప్రతి మాట కూడా తండ్రి నేను విలువైన మాటలు ప్రతి ఒక్క విశ్వాసం విని హృదయము తెరవట్లు మీ కార్యము జరిగించమని ప్రార్థిస్తూ తండ్రి, మీ దాసులు ఆయా ప్రయాణంలో క్షేమం కనుక నడిపించి వారి పరిచయం వారి ప్రయాణంలో మీరు తోడే నడిపించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన పాటలు పాడిన బిడ్డలు బట్టి, సంఘ పెద్దలు బట్టి, కోరివ టీంని బట్టి, అయా ప్రతి కూడికలో పాలు పంపులు ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాను. అలాగే స్థానిక సేవకులు, ఆయా గ్రామం వచ్చిన దైవ సేవకులు ప్రతి ఒక్కరు వారి ప్రయాణ క్షేమం నడిపించారు. మరలా తిరుగు ప్రయాణ క్షేమం నడిపించమని ప్రార్థిస్తూ నాయన మన రేపటి దినాన్న ప్రభా ఆయా ముగింపు రాత్రి ఘనము జరగటానికి మీ కృప దయచేయమని ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇప్పటి వరకు నడిపించిన విధానము కొరకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములను మీరును క్షమించుము. మమ్మల్ని శోధనకి తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాస సమాధానం ఈ సిబిసిఎన్స్ దేవాలయం సంఘ కాపరి సిఆర్ గారు, పెద్దలకు, స్త్రీల సమాజం, యవనస్తులకును, అదే రీతిగా ఈ యొక్క కూడికలకు వచ్చిన ప్రతి ఒక్కరికి, ఆర్కెస్ట్రా వారు, సౌండ్ సిస్టమ్ వారు, దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బిడ్డలకిని, మరి ముఖ్యంగా దైవజనునికి స్పాన్సర్ చేసిన మొసాల రామ్మోహన్ గారు, ఉచ్చుల ధనరాజు గారు, మాదా సురేష్ గారు, డొల్లా యోబు గారు, మొసాల రవి గారి కుటుంబాలకు తోడుగా ఉండి తన కృపను అనుగ్రహించి సహాయం చేసి తన కృపా మహిమ చేత నింపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.